J P nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు కుంభం కిరణ్ జ్యోతిరెడ్డి, కుంభం శ్రీరామ్ రెడ్డి, కుంభం కీర్తిరెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారి మీడియాతోటి మాట్లాడుతూ వలిగొండ మండలంలోని చుట్టుపక్కల గ్రామాలలో ప్రజాదరణ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికంగా కనిపిస్తోందని అన్నారు. మండలంలో గాని గ్రామాలలో గాని అత్యధికంగా ఓట్లు చేతి గుర్తుకే వచ్చే అవకాశం కనిపిస్తోందని, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఖచ్చితంగా అవుతారని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుపు పొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తోందని మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, కనకాల కృష్ణయ్య, మండల నాయకులు గరిసే రవి, కాసుల వెంకన్న, సతీష్ గౌడ్, సంజీవరెడ్డి, హైమద్, రేగు మల్లేశం, కుంభం సాగర్ రెడ్డి, బత్తిని లింగయ్య, సహదేవుడు పాల్గొన్నారు.
భువనగిరి నియోజకవర్గం ఇక్కడ వలిగొండ మండలం, నా సొంత మండలంలో ఇప్పుడే ఓటు వేసుకొని రావడం జరిగింది. సరే, ఒకటి విషయం ఏంటంటే పోలింగ్ చూస్తే మరి జర మందకొడిగానే సాగుతుంది. ఆ బ్రిస్క్ పేస్ అయితే లేదు, అసెంబ్లీ ఉన్న వాతావరణం అయితే లేదు. సరే, ఏదేమైనా ఓటు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఓటు పెద్ద స్థాయిలో వినియోగించుకోవాలి. ఎందుకంటే మన అభిప్రాయం, మన ఈ ఓటు అనేది ఆయుధం. ఈ ప్రభుత్వాలను మారుస్తాము, చేస్తాము, మనకు కావాల్సిన ప్రభుత్వం వస్తుంది, మన ఆలోచనలు తగ్గట్టు మరి ఏ ప్రభుత్వానికి చేస్తే అనేది. సో ఇది ఇంపార్టెంట్. అది అది అందరూ కూడా బయటకు వచ్చి వచ్చి ఓటు వేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాం. వాతావరణం కూడా బాగుంది. సో ఎనీవే, ఒకటి ఈరోజు మాకైతే మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఐదో నెలలు అడుగు ప్రజాపాలన, ఆరు గ్యారెంటీలు ఇవన్నీ కూడా మంచిగా అమలు జరుగుతుంది. సో ప్రజలకైతే నమ్మకం కూడా కలిగింది, ఇంకా బాగా చేస్తారని. సో మేము కూడా ఏం కోరుకుంటున్నాం అంటే, మీరు మీ ఓటు ద్వారా మాకు నమ్మకం, ధైర్యం, భరోసా ఇవ్వండి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వానికి ఇస్తే ఇంకా ధైర్యంగా ఇంకా బాగా ఆరు గ్యారెంటీలు కానీ చెప్పినవి కాక చెప్పని కూడా ప్రజల అవసరాల కోసమే ఈ ప్రభుత్వం ఉంది. ఈ ఆలోచన మేరకు మేమందరం కూడా ఎమ్మెల్యేలు అందరం కూడా పనిచేస్తాం. ఇక్కడ భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి కూడా పనిచేస్తామని కూడా సందర్భంగా అందరి ఆశీర్వాదం.
ఇవాళ మార్నింగ్ నేను వలిగొండ మండలం కేంద్రంలో మా నాన్నగారితో పాటు నా ఓటు వేయడం జరిగింది. ఇవాళ మే థర్టీన్ పార్లమెంట్ ఎలక్షన్స్. మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, vote is very powerful. మీరందరూ కూడా బయటికి వచ్చి మీ ఓట్ని ఓట్ ఉపయోగించుకోండి. This today ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఎందుకంటే డెమోక్రసీ అనేది లేకుండా పోతుంది మన దేశంలో. వరల్డ్లోనే అత్యంత పెద్ద లార్జెస్ట్ డెమోక్రటిక్ నేషన్ అంటారు ఇండియా, కానీ అవన్నీ మాయమవుతున్నాయి. సో ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరికీ, మళ్ళీ ఊళ్ళో ఉన్న వాళ్ళకి అందరికీ, ఓటు ఉన్న ప్రతి ఒక్కరికి కోరుతున్నాను, ఫస్ట్ ఓటర్స్ అందరినీ అడుగుతున్నాను, please use your vote, vote for change, vote for your nation and vote for democracy. ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు లక్ష ఓట్ల పైగా మెజారిటీతో గెలుస్తున్నారు. ఇవాళ పొద్దున్న నేను వలిగొండ మండలికి వచ్చే ముందు కూడా భువనగిరి టౌన్లో కొన్ని పోలింగ్ బూత్ విజిట్ చేసి వచ్చాను. పోలింగ్ స్టేషన్
టౌన్లలో ఎట్లా పడుతున్నాయి మేడం? టౌన్లలో చేయి గుర్తుకు ఎట్లా వస్తున్నాయి?
టౌన్
విలేజ్లలో ఎట్లా వస్తున్నాయి ఓట్లు? ఎంత పర్సెంటేజ్ వస్తున్నాయి?
టౌన్ ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి, పర్సంటేజెస్ అవన్నీ మనం వన్ ఓ క్లాక్ వరకే చెప్పగలుగుతాం.
ఎంత పర్సెంటేజ్
ఎగ్జిట్ పోల్ అనేది ఆ టైంకి వస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు?
ప్రస్తుతం అయితే టర్న్అవుట్ కొంచెం తక్కువ ఉంది. సో అందరికి అపీల్ చేస్తున్నా, ప్లీజ్ కమ్ అవుట్, బయటికి రండి, ఓట్ని సద్వినియోగం చేయండి. అండ్ ఖచ్చితంగా Congress is going to win majority seats in Telangana. Chamala Kiran అన్న కూడా లక్ష ఓట్ల పైగా మెజారిటీతో గెలుస్తున్నారు.